అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఈరోజు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి యొక్క డబ్బులను మే నెలలో విడుదల చేస్తున్నామని చెప్పి, రెండు పథకాలను మన మే నెలలో విడుదల చేస్తున్నామని చెప్పి ఆయన అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం అనే పథకాలను ఈ మే నెలలో మనకు అమలు చేయబోతున్నట్లు కూడా మనకు ఆయన ఆదేశాలు అయితే అందించారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఒకేసారి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా అందించేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. అంటే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఈ విధంగా విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పటికే మనకు బడ్జెట్లో కూడా ఆరు వేల అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఇక్కడ అవకాశం అయితే కల్పించింది. ఇక ఈ విధంగా మనకు ఇప్పటికే మనకు ప్రకటించడం జరిగింది. అంటే అన్నదాత సుఖీభవ డబ్బులను ఎప్పుడు విడుదల చేయాలని చెప్పి మనకు ఆదేశాలు అయితే జారీ చేసి దాని ప్రకారం మనకి ఇక్కడ ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఈ నెలలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో విడుదలలో భాగంగా ఈ మే నెలలో మనకు ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇలా చేసుకోవాలని, ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత ఏడు వేల రూపాయలు అందించే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ డబ్బులను తీసుకోవాలి అంటే ప్రతి రైతు కూడా ఇక్కడ మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. ఇక మే నెలలో డబ్బులు పడుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకి యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడే మీరు మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో, phone నెంబర్తో మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి, లేకపోతే రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి అయితే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేయండి. మరి ఇలా చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇప్పటికే చాలామంది అంటే మన ఆంధ్రప్రదేశ్లో నలభై మూడు లక్షల మందికి పిఎం కిసాన్ ఇస్తుంటే యాభై నాలుగు లక్షల మంది పూర్తి స్థాయి రైతులు అయితే ఉన్నారనమాట. మరి యాభై నాలుగు లక్షల మందికి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలను ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఇందులో భాగంగానే ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా మనకి ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా మనం ఇలా చేయాల్సి ఉంటుందని కూడా మనకు అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ఒక మూడు పనులు అయితే చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నాను. మరొక వారం నుంచి పది రోజుల్లో అంటే ఎనిమిదో తారీఖున కేబినెట్ మీటింగ్ తర్వాత నిర్ణయం తీసుకుంటారు డబ్బులు అయితే ఏదైనా విడుదల చేయాలని చెప్పి. మరి రెండు పథకాలు విడుదల చేస్తామని చెప్పి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ఏం చేస్తారంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ మీరు ఇంట్లో కూర్చుని ఈకేవైసీ చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇక ఈకేవైసీ మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీ యొక్క మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి మీరు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. కాబట్టి మరి ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రైతు గుర్తింపు కార్డు తప్పనిసరిగా ఉండాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. రైతు గుర్తింపు కార్డుకి ఖచ్చితంగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు సేవా కేంద్రాల ద్వారా మనకు అవకాశం అయితే కల్పించింది. ఇప్పటికే ఎనభై శాతం మంది రైతులు ఈ రైతు గుర్తింపు కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇక మిగిలినటువంటి రైతులు కూడా రైతు గుర్తింపు కార్డుకు దరఖాస్తు చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చేటువంటి పథకాలే కాకుండా మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వచ్చేటువంటి పథకాలు కాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు అన్నీ కూడా మీకు అందడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు రైతు గుర్తింపు కార్డుకు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క ఇప్పటికే ఎనభై శాతం మంది రైతులు పూర్తి చేసుకున్నారని, మరి మిగిలిన వంద శాతం మంది పూర్తి చేసుకుంటే మనకు ఆరు వందల కోట్ల రూపాయలు మీకు అందించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా గుర్తించాయి. మరి అటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించి నిజమైనటువంటి రైతులకు, నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారికి ఒక పథకం ద్వారా మేలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు అశ్రద్ధ వద్దు. ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తాయి. మీకు టైం టు టైం డబ్బులు పడిపోతాయండి, ఇక లేట్ అయితే ఉండదు. ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే మనకు రైతుల కోసం సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టి ఈ విషయం పైన మనకు వాళ్ళైతే మనకు రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు పొందడానికి. ఈ నేపథ్యంలో మనకు వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాయి. ఇక ఎట్టకేలకు మే ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధం అయిపోయి క్లారిటీ అయితే ఇచ్చేసింది. మనకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాయి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే ఇంకా మనకు ఎవరైనా అప్లై చేసుకునే వారంటే తప్పకుండా మీరు లేట్ చేయొద్దు. ఇప్పటికే టైం అయిపోయింది. మరొక పదిహేను రోజుల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి ఈ యొక్క పథకాలకు. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో మీ పేరు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క అర్హుల జాబితాలో pm Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మీరు ఇప్పటికే చాలా లేట్ చేసిన వారు అవుతారు. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు అవకాశం కల్పిస్తాయి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. జాబితాలో పేరు చెక్ చేసుకోండి. జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి అన్నీ కరెక్ట్గా ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. మీకు డబ్బులు వచ్చేది ఎవరు కూడా ఆపలేరు. నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించేసే కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా మరియు కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి మీకు ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు కూడా వస్తాయి, అటవీ భూములు సాగు చేసే వారికి కూడా వస్తాయి, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి వారికి కూడా వస్తాయి. మీరు ఓపికగా ఈ యొక్క పథకానికి సంబంధించి ముందుగా అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే ఎప్పుడైతే మీరు ఇవన్నీ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తెలుసుకోవడానికి, ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి.
అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని జాబితాలో మీకు కనుక పేరుంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చి గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే మరింత సమాచారాన్ని తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్ ద్వారా.